నమస్తే, జై భీమ్. ఈరోజు కొన్ని విషయాలను పై ఉన్నత అధికారుల దృష్టికి, మరి తెలుగుదేశం పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళాలని ఈరోజు ఈ MUUK PRAJAA GALAM ద్వారా మీ ముందుకు వచ్చాను. మరి మిత్రులారా, నాయకులారా, అధికారులారా, ఈ మధ్యకాలంలో మరి ఒక 4-3 రోజుల క్రితం ఇబ్రహీంపట్నం ఏరియాలో కొండపల్లి ఏ కాలనీలో మరి ఒక 2 లారీలను మరి పట్టుకున్నట్లుగా మరి వీడియోలు వచ్చినాయి. మరి అదేవిధంగా ఇబ్రహీంపట్నం స్టేషన్లో మరి లారీలు ఉన్నాయి. ఈ రోజున గత ప్రభుత్వం కంటే గత ప్రభుత్వంలో అక్రమాలు మరి అవినీతి జరుగుతూ ఉంటే, మరి ఇవాళ కొత్త ప్రభుత్వము కొత్త పాలన వచ్చిన తర్వాత కూడా ఇవాళ రేషన్ మాఫియాకు చురుకు లేకుండా భయం లేకుండా ఇవాళ వ్యవహరిస్తున్నారంటే దానికి కారణం అధికారులు, లోకల్ అధికారులు కారణం. అదేవిధంగా మా తిరువూరు సర్కిల్లో చూసుకుంటే మరి ఈరోజు గత ప్రభుత్వంలో కంటే కూడా ఇవాళ అవినీతి ఎక్కువైపోయిందని చెప్పేసి ఆరోపణలు వినిపిస్తున్నాయి ప్రజలలో. మరి ఇవాళ తిరువూరు సర్కిల్లో ఉన్నటువంటి అధికారులు ఇవాళ మరి రేషన్ మాఫియా డాన్ రామచంద్రరావు అనే వ్యక్తికి తిరువూరు సర్కిల్లో కొంతమంది అధికారులతో రిలేషన్ ఉందని చెప్పేసి ఈరోజు మరి చాలామంది అనుకుంటున్నారు. అదేవిధంగా మరి గత ప్రభుత్వంలో కొంతమంది రామారావు ఇంకా వాళ్ళు ఈరోజు తల్లిదండ్రులు మరి ఆస్తులు పంచుకున్నట్లుగా ఈరోజు గత కొంతకాలం ఎవరో రామారావు, తర్వాత ఇంకా జయంతి సత్యము, ఇంకా ఎవరో ఉన్నారు. వీళ్ళు ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులు కొత్త అధికారులు మారిన తర్వాత కూడా ఇవాళ రేషన్ మాఫియా డాన్ రామచంద్రరావు తెర మీద రావటం ఇవాళ చాలామంది ఇవాళ మరి మింగుడుపట్టిన విషయము. అసలు రేషన్ మాఫియా డాన్ రామచంద్రరావుని ఎన్నిసార్లు పట్టుకున్నా మరలా ఇవాళ తిరువూరు నియోజకవర్గంలోకి వచ్చిందనే వార్తలు ప్రజల్లో మరి గట్టిగా వినిపిస్తున్నాయి. అదేవిధంగా నిన్న ఇబ్రహీంపట్నంలో మరి రైసు పట్టుబడిన రైసు కూడా రామచంద్రరావు, పనిదీప్ అనే వ్యక్తులు అని చెప్పేసి మరి ప్రజలు అనుకుంటున్నారు. అదేవిధంగా ఈ రేషన్ మాఫియాకి స్వస్తి చెప్పేటువంటి నాయకులు లేరా, అధికారులు లేరా? ఈ మాఫియా ఎలా ఇంకా ఎన్నాళ్ళు కొనసాగుతుందని చెప్పేసి ఇవాళ మరి ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో కూడా, నియోజకవర్గంలో కూడా ఇవాళ ప్రజలు అనుకున్నటువంటి విషయాలు. ఒకసారి ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి మరి రామచంద్రరావు, పనిదీపు ఎవరో అంటే వాళ్ళ మన ఈ మధ్యకాలంలో ఇబ్రహీంపట్నం సర్కిల్లో మరి పట్టుకున్నటువంటి బియ్యం లారీలను మనం ఒకసారి చూద్దాం మనం.